నమస్తే, నా పేరు Kalyan Dilip Sunkara. Welcome to Commoner Library. కందుకూరులో జరిగినటువంటి ఉదంతం మీద స్పందించమని చాలామంది కాపు సంఘ నాయకులు కాల్ చేయడం జరిగింది. అలాగే మన కామనర్ లైబ్రరీ వీక్షకులు సైతం ఈమెయిల్ పెట్టడం జరిగింది. కందుకూరు ఉదంతంలో నా టీం సభ్యుల్ని నేను చంపబడ్డటువంటి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు ఇంటికి పంపించడం జరిగింది. అక్కడ వారి తల్లితో మాట్లాడడం, అలాగే అతని భార్యతో మాట్లాడడం, అతని కుటుంబీకులతో క్షతగాత్రులతో మాట్లాడడం కూడా జరిగింది. కామనర్ లైబ్రరీ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఇన్ వన్ లైన్, ఇది కులాలకి సంబంధించినటువంటి గొడవగా నేనైతే చూడట్లేదు. ఒక వ్యక్తి యొక్క దాష్టికానికి, ఒక వ్యక్తి యొక్క ఉన్మాదానికి, ఒక వ్యక్తి యొక్క రాక్షస క్రీడకి యావత్ కమ్మ సామాజిక వర్గాన్ని బాధ్యులను చేయడం సమంజసం కాదనేటువంటిది సూటిగా నా యొక్క అభిప్రాయం. విషయంలోకి వెళ్తే వారిరువురు కూడా చిన్నప్పటి నుంచి చాలా మంచి మిత్రులు. ఇదే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు ఇంట్లోనే చాలా సందర్భాల్లో భోజనం చేసి అక్కడే నిద్రించేవాడు చంపినటువంటి నిందితుడైన హరిశ్చంద్ర ప్రసాద్ కాకర్ల. ఆయన కారు మీద చౌదరి అని ఉండడము, వీళ్ళ బండి మీద రంగగారు ఉండడము అన్నది ఆయా ప్రాంతాల్లో మనుషులు వ్యక్తులుగా కలిసి ఉన్నప్పటికీ కులాలుగా మద్దతు కూడగట్టాలన్నప్పుడు ఆయా కులాల్లో గొడుగులోకి వెళ్ళాలి అనేటువంటి ఒక భారతదేశ పరిస్థితిని అన్ని ప్రాంతాల్లో కూడా కులం అనేటువంటి గొడుగు ద్వారా మాత్రమే వేగంగా మనిషికి మద్దతు వచ్చేటువంటి దౌర్భాగ్య స్థితి మన దేశంలో. కాబట్టి ఆ అబ్బాయి కూడా చౌదరి అని రాసుకున్నాడు, ఈ అబ్బాయి కూడా రంగా గారు ఫోటో పెట్టుకున్నాడు. కానీ వాళ్ళ మిత్రత్వానికి కానీ, వాళ్ళ మధ్య పెరిగినటువంటి కక్షకు కానీ, జరిగినటువంటి దారుణానికి కానీ కులాలను బాధ్యత వహించమని మనం చెప్పలేం. ఒక మనిషికి మద్దతుగా నిలబడడానికి కులం సమంజసమే కానీ వేరొక మనిషి చేసినటువంటి తప్పుడు పనికి యావత్ కులాన్ని దానికి బాధ్యత వహించమని చెప్పడం సమంజసం కాదు. అది అమానవీయమైన చర్య. నిరాధయుడు అంటే ఏదైనా ఆయుధం లేనటువంటి వ్యక్తి, అట్లాంటి ఒక వ్యక్తి మీద ఏదో కక్ష పెట్టుకుని తన కుటుంబంలో మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు గొడవ పడితే దాన్ని మనసులో పెట్టుకుని ఒక మనిషిని చంపాలి, అంతకాలం మిత్రత్వాన్ని మర్చిపోయి చంపాలన్నప్పుడే అతను అప్పటికే పశువులా మారిపోయాడు. అలాంటి వ్యక్తి లోపల ఉంటాడా, యావజ్జీవ శిక్ష పడుతుందా, ఉరి శిక్ష పడుతుందా, బయటకు వచ్చిన తర్వాత ఏదన్నా పగబెట్టుకుని అతను చంపుతారా, ఇవన్నీ తర్వాత పరిణామ క్రమాలు. కానీ అప్పటికే అతను పశువు అయిపోయాడు. చాలాకాలం పాటు ఉన్న మిత్రుడితో ఏదైనా గొడవ వస్తే అది హత్య దాకా వెళ్ళి అతను అంత క్రూరంగా చంపాలని ఆలోచన వచ్చిన మరుక్షణమే అతను మృగంగా మారిపోయాడు, అప్పుడే మనిషిగా చచ్చిపోయాడు.
అట్లాంటి వ్యక్తికి తీవ్రమైన శిక్షలు పడాలి. పడేదాకా అటు మాట వరుసకి మనం చెప్పచ్చు, ఫాలోఅప్ చేయొచ్చు, కానీ కొన్నాళ్ళకి మనుషులు మర్చిపోతారు. మనుషులకు మరుపు అన్నది చాలా సహజం కదా. వారం రోజులు 10 రోజుల తర్వాత ఇష్యూని మర్చిపోతారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల టైంలో ఎవరన్నా రాజకీయ నాయకులు దీని గురించి ప్రస్తావిస్తే ప్రస్తావించవచ్చు, కానీ వాస్తవానికి కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి ఇది ఒక తీరని లోటు. ఇద్దరు ముక్కుపచ్చలారినటువంటి ఆడపిల్లలు, తండ్రి ఏడి అంటే మొన్నటిదాకా మామ అని పిలిచినోడే కారెక్కించి చంపించేసాడు అంటే ఇన్నానికి కూడా చాలా ఇబ్బెట్టుగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది. రేపటి రోజు ఆ గ్రామంలో ఎవరినైనా పిలిచి ఇంట్లో భోజనం పెట్టాలంటే, వాళ్ళతో స్నేహం చేయాలంటే భయపడేటువంటి పరిస్థితి. ఓ తరం పాటు ఈ మచ్చ అన్నది మాయన మచ్చగా మిగిలిపోతుంది. ఉదంతం ఏదైనా కానివ్వండి, అది కమ్మోళ్ళు దాష్టకం చేశారా, కాపులు చేయించుకున్నారా, కాపులు చేస్తారా, ఇలా జనరలైజ్ చేసి కులం మొత్తాన్ని కూడా ఓ దాటి మీద తీసుకురావడం అనేటువంటిది సమంజసం కాదు, సబబు కాదు. దానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని బాధ్యత వహించమంటాం హాస్యాస్పదం. అతను రాజకీయ నాయకుడు, ప్రజలు మేలు, లార్జర్ గోల్స్ పెట్టుకుని తన పార్టీ ప్రోగ్రెస్లో వెళ్ళేటువంటి వ్యక్తి. ఖచ్చితంగా కమ్యూనిటీ కూడా సొసైటీలో భాగమే. కాపుల గురించి మాట్లాడితే తనకు నష్టం ఏదో వస్తుందని నేను అన్నా కానీ మాట్లాడే సందర్భం ఇది కాదు, మాట్లాడాల్సిన సందర్భం కూడా కాదు. ఏదైనా ఇన్వెస్టిగేషన్లో లోపం ఉన్నది, ఏదన్నా పార్షియల్గా జరిగింది, స్థానికమైనటువంటి ఎమ్మెల్యే కానీ లేకపోతే అతని సామాజిక వర్గీయులు కానీ ఇన్వాల్వ్ అయ్యారు అన్నప్పుడు ఖచ్చితంగా అప్పుడు అది కులం కోణాన్ని పులుముకుంటుంది. అలాంటి తప్పుడు పని చేస్తారని అన్నం తినే వాళ్ళు ఎవరన్నా కూడా కులం అనేటువంటి ఉన్మాదంలో అట్లాంటి పనులకు పాల్పడతారని నేనైతే అనుకోను. కాబట్టి స్పెక్యులేషన్స్తో, అప్రహెన్షన్స్తో కులాల మధ్య దూరం పెంచుకోవడానికి ఈ సంఘటన దారి తీయకూడదని మాత్రం సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను కైకలూరు ఉదంతంలో కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని పని చేసుకోమని చెప్పాను. ఈ ఉదంతంలో కూడా పోలీసు వారి రిపోర్ట్ దాకా వేచి ఉండాలని చెప్తున్నాను. భావోద్వేగాలకి గురి కావడమో గురి చేయడమో చాలా చిన్న విషయం, కానీ తర్వాత బాధ్యత వహించడం, భావోద్వేగాలకు గురి చేసిన తర్వాత పర్యవసానాలు ఉంటాయి కదా, ఆ పర్యవసానాలకు బాధ్యత వహించడం, ఆ పర్యవసానాల్లో ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళని చూసి మనం బాధపడడం చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి బాధ్యతగా మాడాలా, బాధ్యతగా వ్యవహరించాలా. ప్రతి ఒక్కళ్ళం కూడా కులం అనేటువంటి, మతం అనేటువంటి సున్నితమైనటువంటి అంశాలు తెర మీదకి వచ్చినప్పుడు ఒక ఎంత అవసరమైతే ఆలస్యంగానే స్పందించవచ్చు, కానీ తొందరపడి మాత్రం గొడవలు పెంచేటువంటి విధంగా దిశగా ఎవరం కూడా ప్రయాణం చేయకూడదని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా దృష్టికి పెద్దలు దాసరి రాము గారు చేసినటువంటి వ్యాఖ్యలు తీసుకొచ్చారు. అది ఆయన తీసుకున్నటువంటి టేక్, ఆయన భావోద్వేగం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఆ క్షతగాత్రులైనటువంటి వ్యక్తుల్ని చూసినప్పుడు ఫస్ట్ నుంచి ఆయన కమ్యూనిటీ సెన్సిటివ్గా ఉండేటువంటి వ్యక్తి, కమ్యూనిటీ కోసం చాలా నిలబడ్డ వ్యక్తి, చాలా పోరాడినటువంటి వ్యక్తి. ఆయన భావోద్వేగాన్ని నేను అర్థం చేసుకుంటాను. దాని మీద నన్ను స్పందించమంటే నో కామెంట్స్. ఎందుకంటే అది అతను తీసుకున్నటువంటి పర్స్పెక్టివ్, అతను కలిగినటువంటి బాధ, అతని గుండె కోత, కమ్యూనిటీ పట్ల, కమ్యూనిటీ డౌన్ ట్రోడింగ్నెస్ పట్ల, కమ్యూనిటీకి జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల ఎన్నో సందర్భాల్లో బలంగా నిలబడ్డటువంటి వ్యక్తి. అలాగే అక్కడ ఆమంత్ స్వాములు గారు నాకు బాగా పరిచయస్తులు, జనసేన పార్టీలో గతంలో ఉండేవారు, ప్రస్తుతం నాకు ఇన్ఫర్మేషన్ లేదు. వారి బ్రదర్ కూడా నాకు బాగా తెలిసినటువంటి వ్యక్తి, అప్పుడు రోసయ్య గారితో పాటు బాగా సన్నిహితంగా మూవ్ అయ్యేవారు. ఆమంచి కృష్ణమోహన్ గారు కానీ, ఆమంత్ స్వాములు గారు కానీ, వారందరూ కూడా అక్కడికి వెళ్ళడం అనేటువంటిది శుభ పరిణామంగానే నేను చూస్తాను. ఎందుకంటే ఎవరో ఒకళ్ళ మద్దతు ఇవ్వాలి. ఏ పేరు మీద మనిషి మనిషికి మద్దతు నిలబడ్డా తప్పులేదు. పైగా బాధితులు హత్య చేసి ఒకవేళ కాపులే కమ్మవారిని చంపి వీళ్ళందరూ నిలబడ్డా అప్పుడు నేను తప్పనే చెప్పేవాడిని. కానీ అక్కడ నిరాశ్రయులై బిడ్డలను కోల్పోయినటువంటి మహిళలు, ఇంట్లో అందరూ ఇప్పుడు ఆడోళ్ళే కదా మిగిలింది. లక్ష్మీనాయుడు తల్లి, లక్ష్మీనాయుడు భార్య, లక్ష్మీనాయుడు కూతుర్లు ఎలా కదా మిగిలింది. అలాగే బాసటగా నిలబడడానికి కులం అనేటువంటి స్టాండ్ తీసుకుంటే దాన్ని నేను ఎప్పుడు వ్యతిరేకించను. అలాగే చంపినటువంటి వ్యక్తికి గనక కమ్మ సామాజిక వర్గాలు స్టాండ్ తీసుకుంటారని కూడా నేను అనుకోవట్లేదు. దుర్మార్గుడు ఎక్కడున్నా దుర్మార్గుడే. పాము మన ఇంట్లో పెరిగింది కదా అని మనల్ని కాటేయకుండా ఉంటుందా? తప్పుడు పనులు చేసేటువంటి వ్యక్తులు మనం కులం కదా అని వెనుకొస్తే ఆ తప్పుడు పనుల యొక్క పర్యవసానాలు అందరూ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కమ్మ సామాజిక వర్గ పెద్దలు కానీ, కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ అట్లాంటి దాష్టికానికి పాల్పడతారని నేను అనుకోవట్లే. ఈ అబ్బాయికి మద్దతు ఇచ్చో, మ్యానిపులేట్ చేసో, తన ఏదో బయట తీసుకొచ్చి ఆడేదో ఘనకార్యం చేసినట్టు ప్రోత్సహిస్తారని నేను అనుకోవట్లా. అలాగే హరిశ్చంద్ర ప్రసాద్ కుటుంబ సభ్యులకు కూడా నా ప్రగాఢమైన సానుభూతి. ఒకవేళ కారులో అతని భార్య ఉండగా ఎట్లాంటి ఉదంతం జరుగుంటే ఖచ్చితంగా ఆవిడ కూడా శిక్షార్హురాలే. అతని తల్లి, అతని భార్య ఉన్నారనేటువంటిది కేవలం వదంతుల కోసం వ్యాప్తింపజేస్తున్నదా లేదా నిజంగా ఉన్నారా అనేటువంటి సంగతి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆఫీసర్స్ పారదర్శకంగా వ్యవహరిస్తారని మనస్ఫూర్తిగా చట్టాల మీద, న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిగా, ఓ బాధ్యతాయుతమైన న్యాయవాదిగా ఆశిస్తున్నాను. లక్ష్మీనాయుడు గారి తల్లికి నా పూర్తి మద్దతును తెలియజేశాను. ఆర్థికంగానే కాదు, లక్ష్మీనాయుడు బిడ్డలకు కూడా ఏ విధమైన సహాయమైనా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఉన్నత చదువులు చదువుకునే వరకు కూడా నేను నిలబడతానన్న తల్లి తెలియజేయడం, నా టీం సభ్యులు, నా పర్సనల్ నెంబర్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. నా కూతురుతో పాటు ఆ బిడ్డలు కూడా నాకు ఏ విధమైన భారం కాదు. నేను ఆ విషయాన్ని మనస్ఫూర్తిగానే చెప్పాను. రోజులో ఇంకో 2 గంటలు ఎక్కువ కష్టపడితే వాళ్ళకి సంబంధించిన ఏ స్కూల్ ఫీజులైనా, ఏ కాలేజ్ ఫీజులైనా కట్టగలుగుతాం. ఆ పిల్లలకి ఏం కావాలంటే కొనిపెట్టగలుగుతాం. గతంలో ఆన్లైన్ లోన్ యాప్స్లో చనిపోయినటువంటి బిడ్డల విషయంలో కూడా నేను అదే స్టాండ్ తీసుకున్నాను. ఆ పిల్లలు ఎక్కడ దాకా చదివితే అక్కడ దాకా అని. ఈ సంవత్సరం డబ్బులు పంపడం కొంచెం ఆలస్యమైంది, బట్ ప్రతిసారి కూడా నేను ఇచ్చినటువంటి కమిట్మెంట్కి అలాగే నిలబడతాను. సో దీన్ని కులాల పరమైనటువంటి కోణంలో దయచేసి తీసుకెళ్లే ప్రయత్నం చేయొద్దని, ఎవరు కూడా ఆ రకమైనటువంటి విద్వేషాల్లో భాగస్వాములు కావద్దని, హరిశ్చంద్ర ప్రసాద్కి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఆ అబ్బాయి శిక్ష పడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అది దుర్మార్గం కదా, అమానవీయం కాబట్టి. సో నేను ఇంకొంచెం ఎమోషనల్గా స్టీరప్ చేయగలుగుతాను, కానీ I'm refraining myself to speak more.
Possibly in a sustainable manner. ఎందుకంటే ఆవేశం ఎక్కువ సస్టైన్ అవ్వదు. సో నేను డెకోరం కోల్పోకుండా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. I do have an emotion, but అది సందర్భోచితం కాదు, మాట్లాడడం సబబు కూడా కాదు. సో ఇట్లాంటి దాస్కాలకు ఎవరు పాల్పడద్దని నేను విన్నవించుకుంటున్నా. కోపాలు తాపాలు are time limited, time expiry. ఒక వారం, 10 రోజులు, నెల తర్వాత ఏముండవు. ఈ లోపల చాలా సీరియస్ డ్యామేజెస్కి పాల్పడితే చేయించుకున్నవాడే కాదు, చేసినోడు కూడా బాధపడతాడు. కర్మ సిద్ధాంతం ఏం చెప్పట్లేదు, మన గిల్టే మనల్ని కోచేస్తూ ఉంటుంది. So try to think on such lines. Positive మేనర్లో ఉండండి. ఏదైనా గొడవలు జరిగినప్పుడు కొన్ని రోజుల పాటు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. జై భీమ్, జై భారత్.